హాయ్ ఫ్రెండ్స్, దేశాన్ని, దేశ ప్రజల్ని మోసం చేసి దోచుకునే వాళ్ళల్లో మేధావులు, చదువుకున్న వాళ్ళే ఎక్కువ కనిపిస్తున్నారు. మొన్న పెహల్గాం గొడవల్లో ఇండియన్ మిలిటరీ పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థల్ని ఏరి పారేస్తే, అప్పుడు జరిగిన ఇన్వెస్టిగేషన్లో ఎన్ఐఏ వాళ్ళకి, నేషనల్ ఇన్వెస్టిగేషన్ అకాడమీ వాళ్ళకి కొత్తగా తెలిసింది ఏంటంటే, పన్నెండు మందిని పట్టుకున్నారు గూఢచారుల్ని. వాళ్ళంతా బార్డర్ స్టేట్స్లో నివసించేవాళ్ళే, వాళ్ళంతా చదువుకున్న వాళ్ళే, మేధావులు. వాళ్ళు చేసింది ఏంటి? మన దేశ రక్షణ వ్యవస్థకి సంబంధించిన కీలక పత్రాలు, రహస్యాలు పాకిస్తాన్కి చేరవేస్తున్నారు. ఇంతకంటే దేశద్రోహం ఉందా? వాళ్ళంతా చదువుకున్న వాళ్ళే. అలాగే ఏఐ వచ్చింది ఈ మధ్య. అసలే సైబర్ నేరాలు ఎక్కువగా జరుగుతున్నాయి టెక్నాలజీ డెవలప్ అయిన తర్వాత అనుకుంటుంటే, ఈ మధ్యకాలంలో ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అంటున్నారు. దీనివలన ఊరికే మన ఫోటోలు అవతల వాళ్ళు దగ్గర ఉంటే ఆ ఫోటోలు వీడియోల కింద మార్చి మనమే మాట్లాడుతున్నట్టుగా, మనమే అడుగుతున్నట్టుగా చేసేసి మన అకౌంట్లో డబ్బులు లాగేస్తున్నారు. అవి ఈ మధ్యకాలంలో మనం టీవీలో చూస్తున్నాం, న్యూస్ పేపర్స్లో చూస్తున్నాం. ఎంతోమంది మోసపోతున్నారు తెలిసి తెలియక. ఏవో లింకులు నొక్కడం, ఈ ఫేక్ కాల్స్ ఎక్కువ వస్తున్నాయి. అవి ఎత్తకండి, ఎట్టి పరిస్థితుల్లోనూ ఎత్తద్దు. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియకుండా ఉన్నాయి ఈ రోజులు. చాలా రిస్కీగా ఉంటున్నాయి. నిజానికి మంచి వాళ్ళకి కష్టం వచ్చినా నిజమేనా అనే అనుమానం కలిగేట్లాగా ఉంటున్నాయి సంఘటనలు. ఎవరికి సాయం చెయ్యాలో చెయ్యకూడదో, నిజమో కాదో కూడా తెలియట్లేదు. ఈ టెక్నాలజీ పెరిగిన తర్వాత ఈ మోసాలు, సైబర్ నేరాలు అన్నీ కూడా మేధావులు, చదువుకున్న వాళ్ళు చేస్తున్నవే. ఇంకా చదువు లేని వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు కష్టజీవులు, కష్టపడి పనిచేసుకు బతుకుతున్నారు. వాళ్ళేం మోసం చేయలేరు ఎవరు. నేను అందుచేత కాల్స్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఫేక్ కాల్స్ ఎత్తకండి. Twenty four by seven be alert.